Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. సామెతల గ్రంథకర్త సొలొమోన్ నీతిమంతుల గురించి చక్కటి మాట అంటున్నాడు కదా. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుతారు, నిజమే కదా. మరి సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంది? నీవసలు నీతిమంతుడివేనా? నీతిగా జీవిస్తేనే నీవు నీ ప్రభువుకి ఇష్టమని నీకు తెలుసా? నీవు నీతిగా జీవించినప్పుడు ప్రభు యొద్ద మంచి ప్రతిఫలం నీవు పొందుకుంటావని నీకు అర్థమవుతుందా? నీకు ప్రతిఫలం పొందుకోవాలన్న ఆశ కలిగే జీవిస్తున్నావా? నీతిమంతుడిగానే ఉన్నావా లేదా అని ప్రభు నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నారు. ప్రతి శరీరధారి తన శరీరంతో చేసిన ప్రతిక్రియను బట్టి ఆయన ఎదుట సమాధానం చెప్పవలసిన ఒక రోజు ఉంది కనుక ప్రతి ఒక్కరూ కూడా బహు జాగ్రత్త కలిగి జీవించాలి. కాబట్టి ఈరోజు నీవు నీ ఆర్థిక విషయాల్లోనే కానీ న్యాయము తీర్చే విషయంలోనే కానీ ఖచ్చితంగా నీతిగానే ఉండాలి. ఎప్పుడూ ఎవరిని మోసం చేసే పరిస్థితిలో నీవెంత మాత్రమూ ఉండకూడదు సుమా. నీవు నీతిమంతుడిగా ఉండాలి. నీ ప్రభువు నీతిమంతుడు కాబట్టి ఆయన వలె నీవు కూడా అన్ని విషయాల్లో నీతిగా ప్రవర్తించాలి. కాబట్టి ప్రభువుకి ఇష్టమైన అనగా నీవు నీ జీవితంలో అడుగడుగునా కూడా ప్రతి విషయంలో కూడా నీతిగానే జీవించు. నీవు నీతిమంతుడిగా ఉంటే ఏమవుతుందో తెలుసా? ప్రభు యొద్ద నుండి నీకు మంచి ఈవులు అందుతాయి, పొందుకోగలుగుతావు. నీ నీతిని బట్టి నీవు ప్రతి ప్రమాదం నుంచి తప్పించబడతావు. అడుగడుగున ఆయన హస్తం నీకు తోడుగా ఉంచుతాడు. అన్ని విషయాల్లో ప్రభు నీకు సహాయం చేస్తారు. పరలోకమనే గొప్ప బహుమానం నీకు ఇస్తారాయన. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే నీవు అవినీతి అనగా నీలో ఏదైనా అవినీతి ఉంటే అదంతా విడిచిపెట్టి ప్రభువుకి ఇష్టంగా నీతిమంతుడుగా జీవించు. ఆమెన్.